ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ysrcp MLA అభ్యర్థి vasupalli ganesh kumar ఆధ్వర్యంలో ఫిషింగ్ హార్బర్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంటు అభ్యర్థి botsa jhansi లక్ష్మి పాల్గొని మత్స్యకారులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మత్స్యకారులతో మాట్లాడుతూ గతంలో మత్స్యకారులకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇప్పించానని, మత్స్యకారులు వేటకు వెళ్లే సమయంలో సూర్యరశ్మితో కంటి సమస్యలు, శరీరానికి సంబంధించిన సమస్యలను పార్లమెంట్లో లేవనెత్తి వాటి పరిష్కారానికి కృషి చేశానని, అదేవిధంగా రాబోయే ఎన్నికలలో తనను ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తే తప్పనిసరిగా మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని మత్స్యకారులకు హామీ ఇచ్చారు.
మొత్తం మీకు ఎంత ఇచ్చారు? 12 లక్షలు. 12 లక్షలతో మీ వ్యాపారాలు మీరు ఒక రూపాయి మీకు వడ్డీ లేకుండా వడ్డీ అంతా ప్రభుత్వం జగనన్నే కట్టి మనకి ఇస్తూ ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ మనం చేయిస్తున్నారు. మన కాళ్ళ మీద నిలబడడం కాకుండా నెలకి ఎంత
సంపాదన ఎంత వస్తుంది?
నెలకి 6,000, 5,000.
6,000 5,000 వస్తుందా నీకు?
ఇంకా ఎక్కువ వస్తుంది, 20,000 దాకా వస్తుంది.
20,000 వరకు వస్తాయి మేడం.
నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను అక్కడ. అవంతా నిత్యం ఆ చింతపల్లి అవంతా ఏరియా, భోగాపురం ఏరియా అంతా నాకు అక్క చెల్లెమ్మలందరూ తెలుసు, వాళ్ళు చెప్తుంటారు నాకు.
జై జై ఝాన్సమ్మ.
1200.
ఇది 400, 350.
సైజు బట్టి ఇస్తారు.
సైజ్ బట్టి కాదు, ఇది దీని జాతి వేరే, దీని జాతి వేరే.
తెలుపు మేడం, ఇది దీని వేరు,
ఇది వేరే జాతి. ఇది బ్రౌన్ అన్నమాట, ఇది tiger prawn.
Tiger prawn breed వేరు.
ఇది సేమ్ రమ్మ, ఇది కేజీ 300 ఉంటుంది.
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది 4 కేజీలు,
తీసుకొని కట్ చేయించు. వచ్చాం ఇంకా సోదరు దగ్గర కొందాం.
కొద్దిగా సురేష్, కొద్దిగా వెనక్కి ఉండండి. కొద్దిగా వెనక్కి. అమ్మా
ఉండండి గణేష్ గారు. ఆక్టోపస్ ఇది. ఆక్టోపస్ ఇది.
తగ్గినట్టే వాటర్ తగ్గినట్టే, కింద బాటిల్లో వాటర్ ఇదంతా డ్రై ఫిష్ అంత ఎండబెట్టిన చేపలు.